ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎన్నికలు మొదలైనప్పటి నుంచి కూటమితో కలిసినప్పటి నుంచి చూస్తూ ఉంటే ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో టార్గెట్ చేసి అధికారులు మార్చడం దగ్గర నుంచి వస్తూ ఉంటే ఈ రోజు ఎన్నికలైన తర్వాత ఈ వారం రోజు పరిణామాలు చూసినా కూడా మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే ఏదో గొడవలు చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా వాళ్ళు ఎటువంటి ఏం పని చేయలేదు అన్న ఇదిగా కూడా ఈ రోజు ఎలక్షన్ కమిషన్ కానీ ఈ రోజు మొత్తం తెలుగుదేశం పార్టీ మాట్లాడే పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాం అదిగాక పదమూడో తారీఖు నుంచి ఈ రోజు దాకా మార్చర్లో జరిగిన గొడవలు కావచ్చు లేకపోతే పిన్నల రామకృష్ణారెడ్డి గారి మీద వస్తున్న అపవాదులు కావచ్చు అన్ని కూడా ఈరోజు స్పష్టంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం ఈ రోజు ఏదైతే ఎన్నికలు మొదలైనప్పటి నుంచి ప్రత్యేకంగా ముఖ్యంగా పల్నాడు ప్రాంతాన్ని టార్గెట్ చేయడంలో కాబట్టి ముఖ్యంగా దాంట్లో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికలు ఇంకొక మూడు రోజులు ఉండగానే అధికారులంతా హుటాహుటిని మార్చడం ఎస్ఐల్ని సీఏల్ని మార్చడం సీఐలు కూడా వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించి సీఐలు తీసుకురావటం ఇవన్నీ కూడా చూడటం జరిగింది ఈరోజు వాస్తవానికి ఈరోజు ఆ రోజు ఎన్నికల రోజు కూడా అనేక సార్లు మా ఎమ్మెల్యే అభ్యర్థి రామకృష్ణ గారు అనేక సార్లు చెప్పాడు ముఖ్యంగా ఈ రోజు వాళ్ళు చెప్తా ఉన్నారు వాళ్ళ ఎంపీ అభ్యర్థి కృష్ణదేవిరాలు కానీ వీళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారు మాకు పోలీసు ఎక్కడా కూడా సహకరించలేదు పోలీసు ఇది చేయలేదు పోలీస్ బందోబస్తు పెట్టలేదని మాట్లాడుతున్నాం ఈరోజు స్పష్టంగా మేము తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఈ కూడా అడుగుతా ఉన్నాం మీరు ఇంపార్షియల్ గా వ్యవహరించలేదు దానికి ఈ రోజు ఇదే మాచర్లో ఎమ్మెల్యే గారి గ్రామం అయినా కర్లగుంట కావచ్చు కేపీ కూడా మీదైతే కేవలం నాలుగు వేలు నాలుగు వేలు ఓట్లున్న రెండు గ్రామాలలో పక్కపక్క గ్రామాలలో ఇద్దరు డీఎస్పీలు పెట్టారు మీరు అదే ఒప్పిచెర్ల ఐదు వేల ఓట్లున్న పక్కన తుమ్మరగుంట తుమ్మరకోట చింతపల్లి పాల్వాయి గేట్ లో విపరీతంగా రిగ్గింగ్ జరుగుతూ ఉంది ఆ ప్రాంతంలో భయభ్రాంతులు చేస్తున్నారని చెప్తున్నా కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎస్పీకి ఫోన్ చేసినా కానీ కనీసం స్పందించాల ఈ రోజు ఆ రోజు స్టార్ట్ అయిన రోజు చూసుకున్నా కూడా ముట్టుగూరు గ్రామంలో ఆ రోజు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోయి ఎస్సీలని బీసీలని కొట్టడం గాని ఈ రోజు అలాగే అయితే దాదాపు ఈ రోజు ఈసీని అడుగుతా ఉన్నాం మేము మీరే అన్నారు తొమ్మిది దగ్గరల ఈవీఎంలు పగలగొట్టారని కేవలం ఒక్క రామకృష్ణారెడ్డి గారిది మాత్రమే ఎందుకు రిలీజ్ అయింది ఈ రోజు ఎలా రిలీజ్ అయింది మీరు రిలీజ్ చేశారా లేకపోతే ఎవరైనా రిలీజ్ చేశారా కనీసం ఈ రోజున ఈసీ దాని మీద ఎందుకు చర్య చేపట్ల తొమ్మిది పగలగొడితే కొరవ ఎనిమిది ఎందుకు రిలీజ్ కాలేదు కొన్ని ఎనిమిది సంఘటనలు ఎందుకు రిలీజ్ కాలా ఆ ఫుటేజ్ ఎందుకు బయటకు రాలా దీని మీద అన్ని కూడా చూస్తున్నప్పుడు ఒక అనుమానాలు దావతిస్తా ఉన్నాయి ఈ రోజు తుమ్మరికోటకు సంబంధించి తెలుగుదేశం వాళ్ళు పాల్గొట్టారు దాదాపు ఇంకొక దగ్గర పగలగొట్టారు చింతపల్లిలో రిగ్గింగ్ చేశారు ఒప్పిచర్లు అయితే ఎస్టీల్ని ఓట్లు లేకపోతే బూత్లో కొట్టుకొని బయటకు తీసుకొచ్చారు ఇదే పాల్వాయి గేట్కి సంబంధించి బీసీలు ఎస్సీలు మహిళలు ఓట్లు పోతా ఉంటే ఓట్లు లేనియకుండా కొట్టి తరమేస్తుంటే ఎమ్మెల్యే గారు పోయి దాదాపు ఒకటిన్నర గంట ఎస్పీకి ఫోన్ చేసినా అదే ఎస్పీ గారు మాచర్ల చుట్టూ తిరిగారు కానీ కనీసం పాల్వాయి గేట్ దగ్గరికి రావాలనే ఆలోచన కూడా చేయాలి ఎందుకంటే ఇదంతా ఒక ప్రీ గా ఎక్కడెక్కడ ఇబ్బంది పెట్టాలి ఎక్కడెక్కడ తెలుగుదేశం వాళ్ళు రిగింగ్ చేసుకోవాలి అని ఒక ప్రీ ప్లాన్డ్గా చేసిన పద్దతిలోనే నడిచింది ఒకటిన్నర గంట సేపు ఎమ్మెల్యే గారు ఆడ నిలబడి ఈ రోజు ఎస్సీలు కానీ మహిళలు గాని వచ్చి బోరు అనే విధంగా మమ్మల్ని ఓట్లు అయినది కొట్టి ధర్మేశ్వర ఎస్పీ గానీ స్పందించకపోతే ఏ అభ్యర్థి అయినా ఎవరైనా ఏం చేస్తారు కొన్ని అనువైన కార్యాలు దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ దీనికి సంబంధించి అధికారులు